మాజీ జడ్పీ చైర్మన్ బత్తిన వెంకట రాముడికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే నామినేటెడ్ పదవి ఇవ్వాలని కర్నూలు జిల్లా కురువ కురుబ మాదారి కురువ మాదాసి కురువ జిల్లా సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. కురువ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో వారు మాట్లాడారు.
ఈరోజు ప్రెస్ మీట్ వేయడం కారణం ఏమంటే, ఉమ్మడి ప్రభుత్వం వచ్చేసి ఒక సంవత్సరం అయింది. మా కురువ కురుబ మదాస్ కురువ మదాస్ కురువ సంఘం తరఫున మాట్లాడుతున్నాము. మా కులంలో గత ముప్పై సంవత్సరాల నుంచి మంచి మనిషిగా, అందరి వాడిగా, సీనియారిటీ ప్రకారం కూడా ఉండి బత్తిన వెంకటరమణ గారికి ఒక పోస్ట్ కూడా ఇవ్వలేదు ఇంతవరకు. ఈరోజు ఇస్తాం, రేపు ఇస్తాం, రేపు ఇస్తాం, వచ్చే నెల అని అధ్యక్షుడు కానీ లోకేష్ బాబు గారు కానీ అందరూ ఇట్లా చెప్తున్నారు. ఆయనకు మన కులంలో చాలా ఫాలోయింగ్ ఉంది, చాలా మంచివాడు. ఆయన తొందరగా మా ఏదో ఒకటి పోస్ట్ ఇస్తే నెక్స్ట్ జెడ్పీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా ఆయన దావం చాలా ఉంటుంది. మీరు పోస్ట్ ఇలాగనే లేట్ చేశారు, లేట్ లేట్ అయిందంటే ఆయన కూడా కొంచెం మనస్తాపం అనేది ఉంటుంది, ప్రజలకి సరిగ్గా పోలేకపోతున్నాడు. దయచేసి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ కార్యదర్శి లోకేష్ బాబు గారికి మా కులం తరపున విన్నవించుకోవడం ఏమంటే, ఇంత తొందరగా ఇస్తే విలేజ్లో అంత పార్టీ అంత బలోపేతంగా ముందుకు పోతుందని మేము కోరుకుంటున్నాము.
అలాగే మా కుల సంఘ మా కుల నాయకులు, కుల కులానికి సంబంధించినటువంటి కుల నాయకులు కొంతమంది తెలుగుదేశం పార్టీలో గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా పార్టీలో పార్టీ కోసం కార్యకర్తలుగా కష్టపడుతూ ఉన్నారు ఈ రోజు వరకు. వారిలో ముఖ్య ముఖ్యంగా శ్రీ బత్తిన వెంకటరమణ గారు పార్టీ కోసం ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయన సేవలు అందించారు పార్టీకి. పార్టీలో కూడా ఆయన మంచి పేరు సంపాదించుకున్నారు, కులంలో కూడా ఆయనకు మంచి పేరు ఉంది. కాబట్టి పార్టీ అధిష్టానం అంతటి సీనియర్ నాయకుడికి ఇప్పటి వరకు ఏ పదవి రాకపోవడం, నామినేట్ పదవులు కూడా ఆయనకు అన్యాయం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కూడా పార్టీ అటువంటి నాయకుని గుర్తించి ఆయనకు నామినేట్ పదవులు ఏదైనా మంచి పోస్ట్ ఇచ్చి రాబోయే రోజుల్లో ఈ ఎంపీటీసీ జెడ్పీసీ విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఆయన.